రుణమాఫీ జరగలేదని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం, ఏపీ కర్ణాటక మన నీళ్లు ఎత్తుకపోతున్నాయి. రేవంత్ సర్కార్ మొద్దు నిద్ర వీడాలి. ప్రాజెక్టులతో దూసుకుపోతున్న ఏపీ, బకచర్ల ద్వారా పెన్నా బేసిన్కు గోదావరి నీళ్లు. సర్కార్ ఏం చేస్తుందని ప్రశ్న. సెక్షన్ 35 కెవియట్ కూడా వేయరా? ఆదిత్యనాథ్ దాస్ ఎవరికి పనిచేస్తున్నారు? అలాంటి సిఎస్ మనకు అవసరమా? చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లించారా? తెలియకపోతే తెలుసుకోండి, అఖిలపక్షం పెట్టండి, మేమైనా చెప్తాం. తెలంగాణ భవన్లో హరీష్ రావు. ఇక మీకు మాజీ మంత్రి హరీష్ రావు గురించి కొన్ని సంచలనమైన విషయాలు చెప్తాను. హరీష్ రావు మాట్లాడే ప్రెస్ మీట్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఉమ్మడి 10 సంవత్సరాల పాటు తనకు కేటాయించిన శాఖ అయినా తనకు కేటాయించని శాఖ అయినా పూర్తి వాస్తవాలతోని నిజాలతోని తాను మాట్లాడతాడు. కానీ ఆ సబ్జెక్టు దేని గురించి ఉంటుంది? నీళ్ళ గురించి, ప్రాజెక్టుల గురించి, ఇక్కడి వనరుల గురించి, ఇక్కడ అభివృద్ధి గురించి ఉంటుంది. కానీ ఆ సబ్జెక్టు మన తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎక్కది. యోగినది ఇచ్చిండట, ఇది ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది. అరే నాయన, మన కాడ నీళ్లు కింది నీళ్ళని ఎత్తుకపోతున్నారా, మన తాగనీకి మన పంటలకు ఎట్లా అని సార్ అడుగుతున్నాడు. ఇది ఆలోచించండి. తెలంగాణ ఉద్యమం అంటే నీళ్లు, నిధులు, నియామకాలు. అలాంటప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఇవాళ నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా వ్యవహరించిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. మన నీళ్ళు ఎత్తుకపోతే మీరు పంటలు ఎట్లా పండిస్తారు? మన నీళ్ళు ఎత్తుకపోతే మనం ఎట్లా నీళ్ళు తాగాలి? మన నీళ్ళు ఎట్లా ఎత్తుకపోతే మనం ఎట్లా బ్రతకాలి? తెలంగాణ ఉద్యమం అనేదే నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగింది కదా. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నలండి. మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారికి సంబంధించి తాను అడిగిన దాంట్లో 100కు 1,00,000% వాస్తవాలు ఉన్నాయి. కానీ బాధాకరమైన సన్నివేశం ఏందో తెలుసా? మా ముఖ్యమంత్రికి ఆ సబ్జెక్ట్ తెలియదు, మా అధికారులకు అసలు పట్టించుకోరు. అసలు నీళ్ళు అంటే ఏంది, టీఎంసీ అంటే ఏంది, రిజర్వాయర్లు అంటే ఏంది, ప్రాజెక్టులు అంటే ఏంది, ఎక్కడి నుండి ఎక్కడికి వస్తాయి, ఏ నీళ్ళు ఎటు పోతాయి, బేసిన్ అంటే ఏంది, ఎన్ని కాలువలు ఉన్నాయి, ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఏం కథ అంటే తెలియని పరిస్థితి ఉంటుంది. రేపు పొద్దుగాల అన్ని పోయినాక అయ్యో నా తెలంగాణ ఏమంటాం మళ్ళా, గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి సుఖా దొరకని నా తెలంగాణ భూమి అని మళ్ళా పాటలు పాడుకుందామా? ఏం చేద్దాం? ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మీరు అందరూ కూడా ఆలోచించాలి. నీళ్ళని ఎత్తుకపోతా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదండి, వాళ్ళకి సబ్జెక్ట్ లేదు. నేను చెప్తున్నా కదా, వాళ్ళకి ఏం లేదు, నేను చెప్తున్నా కదా. ఇగో కాషాయ కాంగ్రెస్ను మీరు ఎప్పుడైనా చూసారా? తెలంగాణలో కాంగ్రెస్